నమస్తే అండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఏడవ వచనము. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరమును పొందెదరు అని వాక్యం సెలవిస్తున్నది. ఇంతకు పాపపు నియమము కలిగినటువంటి ప్రాణముతో సంచరిస్తున్నటువంటి మనస్సు కలిగిన మానవుడు ఏ విధముగా కనికర హృదయమును పొందగలడు అని మనం ఆలోచిస్తే, సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము ఈ మాదిరిగా సెలవిస్తున్నది. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టినటువంటి వాడు కనికరమును పొందును అని. ఏమండి, కనికరము ఎట్లాగూ వస్తుంది? అతిక్రమములను దాచిపెట్టక వాటిని ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు కనికరం కలుగుతుంది. ఈ కనికరము ఏ విధముగా ఎవరి ద్వారా దేవుడు అనుగ్రహిస్తున్నాడు అని ఆలోచన చేసినట్లయితే, తీతుకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము నాలుగవ వచనము ఈ మాదిరిగా సెలవిస్తున్నది. తండ్రి అయిన దేవుని నుండి మన రక్షకుడైన యేసుక్రీస్తు నుండి కృపయు కనికరమును సమాధానమును మనకు అనుగ్రహింపబడతాయి అనేది ఈ వాక్యం యొక్క సారాంశమై ఉన్నది. అయితే ఈ తండ్రి కుమారులు వారి యొక్క కనికరమును ఏ విధముగా, ఎప్పుడు, ఏలాగున మానవుడికి అనుగ్రహిస్తున్నాడు అనేది ఆలోచన చేసినట్లయితే, పాపపు నియమము కలిగినటువంటి మానవుడు అతిక్రమములు చేయడం అనేది సర్వసాధారణమైనటువంటి విషయమే. అయితే తాను చేసినటువంటి అతిక్రమములకు తప్పక కాలము శిక్ష విధిస్తుంది. కనుక అతిక్రమముల వలన వచ్చినటువంటి ఈ దోషమునకు మానవుడు అట్టి శిక్షను శిరసా వహించి కాలము విధించినటువంటి పరిస్థితులకు తల వంచి ఆ దోషమునకు పరిహారము చెల్లిస్తున్నటువంటి జీవన విధానములో దోష శిక్ష భారమైనటువంటి ఒకనాటికి మన ప్రాణం నీరైపోవడం జరుగుతుంది. ఏమండి, ప్రాణం పోయి తెలివి తప్పని ఇట్టి క్షణములో ప్రాణం కోసము లేదా ఊపిరి కోసము చీకటిలో నుండి మనస్సు మొరపెట్టడం జరుగుతుంది. ఏమని అంటే, తండ్రి నా పాపమును అనగా చీకటిని, అనగా మృత్యు అనుభవములో ఉన్నటువంటి క్షణమది, నా పాపములను క్షమించి ఇట్టి చీకటి నుంచి, ఇట్టి ఊపిరి ఆడినటువంటి స్థితి నుంచి నన్ను రక్షించవా అని మనస్సు మొరపెట్టినప్పుడు తండ్రి కుమారుడి ద్వారా కృపను అనుగ్రహించుటకు మానవుడి పట్ల కనికరము చూపేవాడై ఉంటాడు అనేది అనుభవపూర్వకముగా ఎరిగిన వారమై సాక్షులమై ఉన్నాము. ఇక్కడ తిరిగి జన్మించేటువంటి అనుభవము ద్వారా మానవుడు నూతన ఆత్మను, నూతన మనస్సును పొందుకోగలడు. ఏమండి, ఇట్టి అనుభవమును బలపరిచేదే యోహాను సువార్త పదహైదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము.
నేను వచ్చి వారికి బోధింపకుండిన ఎడల వారికి పాపము లేకపోవును అని వాక్యం సెలవిస్తుంది. అనగా క్రీస్తే మన ద్వారా పాపములను ఒప్పింపచేసేవాడై ఉన్నాడు. అంటే అట్టి జ్ఞానమును మనకు అనుగ్రహించేవాడై ఉన్నాడు. ఇట్టి వాక్యము మన అనుభవమును స్థిరపరచగలుగుతుంది. నేను వచ్చి అని సెలవిస్తున్నది కదా వాక్యము. ఇంతకు మానవుడి హృదయమందే మర్మమయ్యున్నటువంటి ఆయన మళ్ళీ ఎక్కడి నుంచి రావాలి, ఎక్కడికి రావాలి, ఎప్పుడు వస్తాడు అని ఆలోచన చేసినట్లయితే, క్రీస్తు మనలోనే మర్మమయ్యున్నటువంటి వాక్యము లేదా సర్వశక్తిమంతుడు లేదా దీపము లేదా ఆజ్ఞ లేదా జ్ఞానము. ఏమండి, పంచభూతాలను శరీరముగా ధరించి కృపాసత్య సంపూర్ణుడుగా వ్యక్తమయ్యున్నాడు కనుక క్రీస్తు గురించినటువంటి మాటను విశ్వాసముతో శ్రవణ మనన నిధిధ్యాస చేయడం వలన ఆత్మను పొందుకోవడం జరుగుతుంది అనేది విశ్వాసము ద్వారా అయినటువంటి భక్తి అని చెప్పవచ్చు. వాక్యమందు స్థిరపరచబడి సత్యమును గ్రహించడం జరుగుతుంది. కనుక కనికర హృదయము పొందుకోవడానికి దేవుడు తన ప్రణాళికను ఏ విధముగా మానవుడికి అనుగ్రహిస్తున్నాడో అట్టి కనికర హృదయము వలన మానవుడికి కలిగేటువంటి ఉన్నతమైనటువంటి శాశ్వతమైనటువంటి స్థితి గతి ఏమై ఉన్నదో ఈ వాక్యముల విశ్లేషణ ద్వారా మనము గ్రహించడం జరుగుతుంది. ఏమండి, సత్యాన్ని అన్వేషించేటువంటి వారు ఈ మా మాటలను నిదానముగా ఆలోచించగలరని మనవి. Thank you. నమస్తే.